శ్రీమాత్రే నమః. వాచస్పతి వైదిక సంస్థాపనం మరియు వేదమయ్యే నిర్వహణలో ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరు నుండి పంతొమ్మిది వరకు నిర్వహించేటటువంటి విశేషమైనటువంటి శ్రీ పంచాయతన దేవత ఆరాధన పూర్వక కార్తవీర్యార్జున ఆరాధన మరియు హోమ కార్యక్రమాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. రేపటి నుంచి మొదలైన ఈ క్రతువు పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఓంకారేశ్వర్లో జరిగేటటువంటి రాజశ్యామల మరియు వారాహి హోమాలతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. రేపటి నుంచి మొదలై పన్నెండు రోజుల పాటు హైదరాబాద్ నాగోల్లో ఉన్నటువంటి వాచస్పతి వైదిక సంస్థాపనంలో శ్రీ కార్తవీర్యార్జున ప్రీతికరంగా లక్షా ఎనిమిది వేల మూలమంత్ర జపం జరగనున్నది. అలాగే పంచాయతన ఆరాధనలో భాగంగా ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున శ్రీ మహాగణపతికి చిత్రావృత తర్పణాలు, పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి విశేష అర్చన, పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అష్టమి విశేషమైనటువంటి శ్రీచక్ర నవ ఆవరణ అర్చన, అలాగే పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం విశేష సూర్య ఆరాధన, పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఏకాదశి సోమవారం ఆ రోజు విశేషమైనటువంటి కార్తవీర్య మహామంత్ర సంపుటిత పాశుపతాభిషేకం. ఈ ఐదు కార్యక్రమాలు నాగోల్లో మన సంస్థాపనలో జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొనేవారు ముందుగా మాకు తెలియజేసి స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి, కొన్ని చూడడానికి రావచ్చు. అలాగే ఈ అనుష్ఠానం అంతా పూర్తయిన తర్వాత పద్దెనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున మధ్యప్రదేశ్ నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి శ్రీమతి రాణి అహల్యాబాయి ఫోర్ట్ మాహేశ్వర క్షేత్రంలో పరశురాముడి చేత ముక్తిని పొందినటువంటి శ్రీ రాజరాజేశ్వర సహస్రార్జున లింగ రూపంలో కొలువైనటువంటి కార్తవీర్యార్జున స్వామి వారి దివ్య సన్నిధిలో విశేషమైనటువంటి అర్చనతో పాటుగా దీపారాధనతో పాటుగా కార్తవీర్య మూలమంత్ర హోమము, అమృత మహామృత్యుంజయ పాశుపత హోమము అక్కడ నిర్వహించుకోబోతూ ఉన్నాం. పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మార్గశిర బహుళ అమావాస్య మహాపర్వదినాన నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగ క్షేత్రం ఓంకారేశ్వర సన్నిధిలో విశేషమైనటువంటి రాజశ్యామల హోమము మరియు వారాహి హోమాలతో ఈ యొక్క కార్తవీర్యార్జున ఆరాధన హోమ కార్యక్రమాలు పూర్తవుతాయి. ఈ ఆరాధన అంతా కూడా మన పంచాయతన విధానంలో సంపూర్ణంగా జరుగుతుంది. మధ్యలో ఒకరోజు విశేషంగా శ్రీచక్ర నవ ఆవరణ అర్చనతో పాటుగా కార్తవీర్య యంత్ర ఆరాధన కూడా ఉన్నది. ఇన్ని రోజులు కార్తవీర్య యంత్ర అనుష్ఠానం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి చివరిలో యంత్ర ప్రసాదాన్ని కూడా మీకు పంపించడం జరుగుతుంది. విశేషంగా కార్తవీర్యార్జున ఆరాధన ఫలం మనందరికీ తెలిసిందే, నష్టద్రవ్య ప్రాప్తి. ఏదైనా మన వస్తువులు దొంగిలించబడ్డా లేదా మనకి ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా కాలక్షేపం చేస్తూ ఉన్నా, అలాగే మనం ఎవరికైనా ఇవ్వాల్సిన ధనం ఎక్కువగా ఉండి మనం తీర్చలేకపోతూ ఇబ్బంది పడుతూ ఉన్నా, ఇటువంటి విశేషమైనటువంటి అవసరాలకి కార్తవీర్యార్జున ఆరాధన చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మనందరికీ తెలుసు, కార్తవీర్యార్జునుడు అంటే సాక్షాత్తు మహావిష్ణువు యొక్క చక్ర అవతారము. ఆయన మహావిష్ణువుని ఒకానొక సందర్భంలో తనే గొప్ప అనుకోవడం వల్ల భూమి మీద అవతరించాల్సిన అవసరం ఏర్పడింది. ఆయన కృతవీర్య మహారాజుకి పుత్రుడిగా జన్మించి చేతులు లేకుండా ఆయన జన్మ జరిగింది. ఆ కాలంలో ఉన్నటువంటి దత్తమూర్తిని ఆయన ఉపాసన చేసి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల సహస్ర బాహు సంపన్నుడయ్యాడు. మహిష్మతి మహారాజ్యానికి ఆయన చక్రవర్తి అయ్యాడు. చక్రవర్తి అంటే మహిష్మతి అనే మహా పట్టణాన్ని రాజధానిగా చేసుకుని సమస్త భూమండలాన్ని పరిపాలించినటువంటి ప్రథమ చక్రవర్తి మనకి శ్రీ కార్తవీర్యార్జునుడు. అలాగే దత్తుడి యొక్క అనుగ్రహంతో ఈ కార్తవీర్యార్జున మూర్తిని ఎవరైతే స్మరించుకుంటారో వారికి నష్టపోయినటువంటి వస్తువులు లేదా మనుష్యులు తిరిగి వారి దరి చేరతాయి అని చెప్పి ఒక వరాన్ని వారు పొందారు. ఆ క్రమానుసారంగా మనకి ఒక విశేషమైనటువంటి ఫలప్రదాన్ని ఇచ్చేటటువంటి మహామూర్తి కార్తవీర్యార్జునుడు. మనందరికీ కూడా జీవితాల్లో ఏదో సందర్భంలో ఇటువంటి కష్టాలు వస్తూ ఉంటాయి. ఇంట్లో మనుషులు విడిపోవడం కానీ, విడిపోవడం కానీ, భార్యా భర్తల మధ్య అన్యోన్యత లేకుండా వాళ్ళు వెళ్ళిపోయే అవకా స్థితి ఉన్నప్పుడు కానీ, ఏదైనా మనల్ని విడిచి మన వస్తువు వెళ్ళిపోతుంది అనుకుంటే లేదా దాన్ని నష్టపోయినప్పుడు కూడా మనం ఈ స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల, కార్తవీర్యార్జున స్వామి యొక్క అనుగ్రహం వల్ల అవన్నీ కూడా తిరిగి మన దరిచేరతాయి. కాబట్టి అందరూ కూడా ఆ విషయాన్ని గుర్తెరిగి ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ మహాక్రతువులో పాల్గొండి. పన్నెండు రోజులు జరిగే ఆరాధనతో పాటుగా విశేష హోమాల్లో పాల్గొవచ్చు, లేదా ఏదైనా ఒక పంచాయతన ఆరాధనతో పాటుగా కార్తవీర్యార్జున ఆరాధన హోమం కూడా చేసుకోవచ్చు. అలాగే అమావాస్య రోజున కూడా మనం ఓంకారేశ్వర క్షేత్రంలో జరిగేటటువంటి రాజశ్యామల వారాహి కార్యక్రమాలతో పాటుగా ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి కరపత్రాన్ని మీకు జోడించడం జరిగింది. అవకాశం ఉన్న యావన్ మంది, అవసరం ఉన్న యావన్ మంది ఈ యొక్క మహాక్రతువుని వాచస్పతి వైదిక సంస్థాపనం మరియు వేదమయి ద్వారా జరిగేటటువంటి ఈ క్రతువుని సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.